Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. నిన్న వాడపల్లి వెంకటేశ్వరస్వామి గుడి దగ్గర అష్టోత్తర పూజకి స్వయం పాకం కానీ పూజా సామాగ్రి కానీ ప్లాస్టిక్ కవర్లు వాడకుండా ఏ విధంగా సర్దుకున్నాను ఏంటి అనేది మీకు చూపించాను కదండి. ఈరోజు అష్టోత్తర పూజ ఈ విధంగా చేయించుకోవాలి ఏంటి, విధి విధానాలు ఏంటి అన్నీ కూడా మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. ఇక్కడ ఏంటంటేనండి, 7 వారాలు కూడా మీ అందరికీ తెలుసు కదండి. చాలామంది 7 వారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వస్తానని మొక్కుకుంటారండి. అలాగే 7 వారాలు కూడా 7 శనివారాలు వెళ్తారనమాట అండి. శనివారాలు వెళ్ళి అక్కడ ఆయన దర్శనం చేసుకున్న తర్వాత ఏదో ఒక వారం తర్వాత 7 వారాలు అయిపోయిన తర్వాత అష్టోత్తర పూజ చేయించుకుంటారండి. ఆ అష్టోత్తర పూజ చేయించుకోవడానికి ఇప్పుడు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవాలండి. అంటే 4 రోజులు ముందుగానే ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవాలి. మనకి ఖాళీ ఉన్న డేట్లో ఇస్తారండి. మార్నింగ్ 6 నుంచి 10 వరకు అష్టోత్తర పూజ జరుగుతుంది. అందున శనివారం రోజు ఆ పూజ ఉండదండి. ఎందుకంటే శనివారం అస్సలు ఖాళీ ఉండదు, చాలా రష్గా ఉంటుందండి. మామూలు వారాల్లో గుడి చుట్టూ తిరగడానికి ఉంటుంది, కానీ అదే శనివారం అయితే బాగా బయట ప్రహారీలోంచి గుడి చుట్టూ తిరగాలండి, ప్రహారీ నుంచి ఆ విధంగా ఉంటుంది. అష్టోత్తర పూజకి అలాగా ఆన్లైన్లో టికెట్లు తీసుకున్న తర్వాత ఒక్కొక్క టికెట్కి ఇద్దరిని అనుమతిస్తారండి. అనుమతించిన తర్వాత ఏంటంటే ముందు మనం వచ్చే ముందే అది ప్రింట్అవుట్ తీసుకుని వస్తే బెటర్ అండి. వాళ్ళు స్కాన్ చేసి లోపల పంపిస్తారు. ఒకవేళ ప్రింట్అవుట్ తీసుకోకపోతే మళ్ళీ మనల్ని అక్కడ ప్రింట్అవుట్ తీసుకోమని వెనక్కి పంపిస్తారండి. కాబట్టి ముందుగా అందరూ కూడా ప్రింట్అవుట్ తీయించుకుని వచ్చేయాలండి. వచ్చిన తర్వాత మనకి లోపలికి అలౌ చేస్తారు. ముందుగానే మనం పూజా సామానం అలాగే స్వయం పాకం అన్నీ తెచ్చేసుకుంటాం కదండి. అక్కడ మనకి స్వామివారి కళ్యాణాలు అవి ఎలా చేయిస్తారో అలాగే స్వామివారు అక్కడ ఉంటారండి, కళ్యాణమూర్తి అక్కడ ఉంటారు. అక్కడ ఉండిన తర్వాత అందరూ కూడా ఇలా టికెట్లు ఎవరైతే తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా కింద కూర్చుని ఉంటారండి. ఇలాగా కూర్చున్న తర్వాత మనకి మనం తెచ్చిన అరటిపళ్ళు, కొబ్బరికాయలు, కొబ్బరికాయ కూడా బయట కొట్టేసుకుని రావాలండి. లేకపోతే లోపల కొంతమంది అలా కూడా ఇచ్చారు, కానీ కొట్టుకుని వస్తే బెటర్ అండి. ఎందుకంటే స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు కదండి. తెచ్చిన కొబ్బరికాయలు అరటిపళ్ళు ఇలా ఇవ్వండి అని అందరూ కూడా టబ్స్తో చాలా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారండి. వాళ్ళు వచ్చి అందరూ కూడా అడుగుతున్నారు, అందరి దగ్గరవి కూడా. అడిగిన తర్వాత ఎదర ఒక పెద్ద ప్లేట్ కింద ఇలా ఉన్నాయండి రెండు, ఒక దాంట్లో అరటిపళ్ళు, ఒక దాంట్లో కొబ్బరికాయలు కూడా అక్కడ వేశారు. అలాగే తులసిమాలలు కూడా అందరూ తీసుకుంటారండి. ఆ విధంగా తులసిమాలలు స్వామివారికి ప్రీతి అనుకుంటానండి, అందు గురించి తులసిమాలలు ఎక్కువగా తీసుకుంటారు. తర్వాత తులసిమాలలు పువ్వులు అవన్నీ కూడా అలా వేయమంటారండి. వేసి స్వామివారికి అక్కడ తీసుకెళ్ళి అందరి కూడా అక్కడ అలంకరిస్తారండి. ఆ విధంగా చేస్తారు.
ఇక్కడ చూడండి, నేను కవర్లు అస్సలు ప్లాస్టిక్ కవర్లు తీసుకురాలేదండి. ఇక్కడ ప్లాస్టిక్ కవర్లు తీసుకొస్తే ఆ చెక్కలు అవి అలా వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఆ కవర్లని పక్కన పడేయాలి అంతే కదండి. నేను మీరు ఎవరన్నా చూడకపోతే నేను నిన్న ఇక్కడ స్వయం పాకానికి అలాగే పూజా సామాగ్రి ఈకో ఫ్రెండ్లీగా ఏ విధంగా సర్దుకున్నానో చూపించానండి. అవన్నీ కూడా చూడండి. ఇలా స్వామివారికి అన్నీ కూడా అలా తీసుకున్న తర్వాత పూజలన్నీ చేసి అష్టోత్తరం అంతా చదివి చక్కగా హారతి అది కూడా ఇస్తారండి. మన దగ్గర స్వయం పాకం లాస్ట్లో మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత నైవేద్యం సమర్పించి మళ్ళీ మనకి కొబ్బరి చెక్కలు అవి కూడా ప్రసాదంగా ఇస్తారండి. ఆ కొబ్బరి చెక్కలు అరటిపళ్ళు కూడా తీసుకోమని మళ్ళీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనం అలా స్వామివారిని దర్శించుకుని బయటికి రావడమేనండి. అంటే స్వయం పాకం కూడా అక్కడ బ్రాహ్మణులకి ఇచ్చేయాలండి. వరుసగా మనం లైన్లో వస్తుంటే అక్కడ బ్రాహ్మణులు నుంచుంటారు. అది ఇచ్చేసిన తర్వాత మనకి స్వామివారి దర్శనం అవుతుందండి. అయిన తర్వాత ఇలా బయటికి రావడమే. ఇక్కడ స్వామివారు లోపల మూర్తి ఉంటారు కదండి, అక్కడ తర్వాత బయట కూడా ఇలాగా విగ్రహం ఉంటుందండి. ఇక్కడ చాలామంది తులసిమాలలు అది అక్కడ పెట్టి దండం పెట్టుకుని ఇలా దండం పెట్టుకుంటారండి. అంటే అక్కడ లోపల ఎక్కువసేపు ఉండనివ్వరు కదండి, అందు గురించి వాళ్ళ యొక్క ప్రేమంతా ఈ స్వామివారి మీద దగ్గర ముట్టుకుని కాళ్ళకు అద్దుకుని దండం పెట్టుకుని అవన్నీ కూడా చేస్తారు. వీళ్ళు చూడండి పాపం మొక్కుకున్నట్టున్నారండి. అసలు లైట్గా వర్షం పడుతుంది. అలాగ మోకాళ్ళ మీద మరి స్వామివారి చుట్టూ తిరుగుతామని మరి ఎన్నిసార్లు తిరుగుతాం అనుకున్నారు ఏంటో తెలియదండి పాపం. వీళ్ళు ఇలా విధంగా చేస్తున్నారు. అలాగే బయటకు వచ్చిన తర్వాత స్వామివారికి దీపం ఇలా పెట్టి ఇంకొక స్వామివారు బయట ఉంటారండి. అక్కడ దీపాలు అవి కూడా అమ్ముతారు. అక్కడ దీపం వెలిగించుకుని స్వామివారికి అక్కడ పెట్టి కొబ్బరికాయ ఇది కూడా కొట్టుకుని రావచ్చండి. అష్టోత్తర పూజా విధానం అయితే ఈ విధంగా ఉంటుందండి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా ఇక్కడ అన్నదానం కూడా ఎకో ఫ్రెండ్లీగా అరిటాకులోనూ అలాగే మామూలు స్టీల్ గ్లాస్లోనూ పెడుతున్నారండి. కాబట్టి మనం కూడా కవర్లు ఏమీ అలాంటి గుళ్ళకి పట్టుకెళ్ళకుండా అక్కడ వాతావరణాన్ని కలుషితం చేయకుండా ఉందామండి. ఒకవేళ పట్టుకెళ్ళినా అది వెనక్కి తీసి తెచ్చేసుకోండి. కాబట్టి మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా ఆ గుడిని కలుషితం చేయొద్దు, అక్కడ ప్రాంగణాన్ని కలుషితం చేయొద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.